మా వేములవాడ కథలు రెండవ సిరీస్లో ఈరోజుటి కథ రెండవది. కథ పేరు కాశమ్మ మంత్రం. ఆమె పేరు ఈశ్వరగారి కాశమ్మ. మా బాపు దవాఖానా సందులో ఆమె ఇల్లుండేది. మా చిన్నప్పుడే ఆమెకు 65 సంవత్సరాలుంటాయి. ఆమెకు ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు పేరు పెద్దకిష్టయ్య, చిన్న కొడుకు పేరు లక్ష్మీరాజం. మా వేములవాడలో వేదం చదివిన వ్యక్తి పెద్దకిష్టయ్య. ఘనాపాటి అని ఆయన్ని అనేవారు. కాశమ్మ తమ్ముడు బుచ్చికిష్టయ్య. అతను మా పురోహితుడు. కాశమ్మ భర్త ఎప్పుడు చనిపోయాడో మాకు తెలియదు. భర్త చనిపోయినాడని కాశమ్మ తెల్లచీర కట్టుకునేది. తల వెంట్రుకలు కూడా తీయించేది. గుండ్రటి కళ్ళద్దాలు, గట్టి గొంతు. ఆమెను చూడగానే పిల్లలు జాగ్రత్తగా ఉండాలని అనుకునేవాళ్ళు. కాశమ్మ వేములవాడలో ఉంటే మా ఇంటికి రాని రోజు ఉండేది కాదు. ఉదయం 11 గంటలకి మా ఇంటికి వచ్చేది. చీకటి పడే వరకు ఉండి వెళ్ళిపోయేది. బొగ్గుల పొయ్యి మీద టీ పెట్టుకుని ఛాయ్ తాగేది. ఆ టీలో నీళ్లు తక్కువ, పాలు ఎక్కువ అని మా వాళ్ళు అనుకునేవాళ్ళు. మా అమ్మని అత్త అని, మా బాపుని మామ అని పిలిచేది. అమ్మని అత్త అనేది కానీ మా అమ్మే ఆమెకు కోడలు మాదిరిగా ఒదిగి ఉండేది. వయసులో కూడా మా అమ్మ చిన్న. కాశమ్మ అంటే మా పిల్లలందరికీ భయం ఉండేది, భక్తి ఉండేది. ఎన్నో కథలు చెప్పేది. మహాభారతం ఆమె నోటికి వచ్చేది. మా తాతర్ర ముందు అరుగు మీదో, మా దేవునర్ర ముందు ఉన్న అరుగు మీదో ఆమె కూర్చునేది. ఆమె కూర్చున్న స్థలంలో పాన్దాన్ని, పాన్ నమిలి ఉమ్మడానికి ఒగల్దాన్ని అమ్మ తెచ్చిపెట్టేది. పాన్దాన్ పక్కన ఓ పెద్ద గుండు పెట్టుకునేది. పిల్లలు సరిగ్గా చదవకపోయినా, అల్లరి చేసినా, వినకపోయినా ఆమె తన దగ్గర ఉన్న గుండును మింగిస్తుందని మా ఇంట్లోని పెద్దవాళ్ళు అనేవాళ్ళు. ఆమె కూడా అట్లాగే చెప్పేది. ఎప్పుడూ ఎవరికీ గుండును మింగియలేదు కానీ కాశమ్మ గుండు మింగిస్తుందన్న భయం మా పిల్లలందరిలో ఉండేది. కాశమ్మ పాను వేసుకొని కాస్త నిదానంగా కనిపిస్తేనే పిల్లలు ఆమె చుట్టూ చేరేవాళ్ళు.
పాన్ వేసుకోకముందు ఆమెకు దూరంగా ఉండేవాళ్ళం. మా వేములవాడ చుట్టుపక్కల ఉన్న గ్రామాలంతటికీ ఉన్న ఏకైక డాక్టర్ మా బాపు. ఎవరికీ ఆరోగ్యం బాగలేకపోయినా వారు మా బాపు దవాఖానకి వచ్చేవాళ్ళు. దగ్గుకి తీయటి మందు, జ్వరానికి ఎర్రటి గోళీ, కషాయం, ఇలా ఎన్నో గోళీలు కషాయాలు ఉండేవి. ఎవరికి జ్వరం వచ్చినా బాపు దవాఖానకి వచ్చి గోళీలు తీసుకుని వెళ్ళేవాళ్ళు. గోళీల ప్రభావము, మా బాపు హస్తవాసో అందరి రోగాలు జ్వరాలు జల్దీ తగ్గిపోయేవి. ఇది మా వేములవాడ గ్రామంలోని పరిస్థితి, చుట్టుపక్కల ఉన్న గ్రామాల పరిస్థితి. అయితే మా ఇంట్లో పరిస్థితి మరో విధంగా ఉండేది. మా అమ్మకి కాశమ్మ అంటే మహాగురి. మా పిల్లలకి ఎవరికి జ్వరం వచ్చినా దిష్టి తగిలిందని మా అమ్మ భావించిన కాశమ్మతో మంత్రం వేయించేది. మా బాపు మందుల కన్నా కాశమ్మ మంత్రం బాగా పనిచేస్తుందని మా అమ్మ నమ్మిక. ఆమె నమ్మిక సత్ఫలితాలని ఇచ్చిందని తరచూ చెప్పేది. మా పిల్లల జ్వరాలని తగ్గించే కాశమ్మకి, మాకు దిష్టి తగలకుండా మంత్రం వేసే కాశమ్మకి ఓ వింత ఆరోగ్య సమస్య ఉండేది. వేములవాడలో ఎక్కువ రోజులు ఉంటే తిన్న తిండి ఒంటికి పట్టకపోయేది, వాంతులు అయ్యేవి. వాళ్ళ కుటుంబాల్లో ఎవరైనా జన్మనిచ్చినప్పుడు, ఎవరైనా కాలం చేసినప్పుడు మాత్రం ఈ సమస్య ఉండకపోయేదట. ఈ విషయాలన్నీ మా అమ్మ తరచూ చెప్పేది. ఆమెకు వాంతులైనప్పుడు మా బాపు ఇచ్చిన గోళీలతో కుదుటపడేది. ఈ ఆరోగ్య సమస్యకి విరుగుడుగా ఆమె వేములవాడికి దూరంగా నేరళ్లలోని ఓ గుడి దగ్గర ఉండేది. కొంతకాలం ఉండి అక్కడి నుంచి సిరిసిల్లకు వచ్చేది. అక్కడ మా పెద్దమ్మ దగ్గర కాసిన్ని రోజులు ఉండేది. అక్కడ ఆమెకు అన్ని సౌకర్యాలని ఏర్పాటు చేసేవాళ్ళు. తన వంటని తనే చేసుకునేది, పూజ కూడా చేసుకునేది. అక్కడ నుంచి వేములవాడకు వచ్చేది. వేములవాడలో వాళ్ళ ఇల్లు ఉంది కాబట్టి అక్కడే వెళ్ళి పడుకునేది. కానీ రోజంతా మా ఇంట్లోనే గడిపేది. కాశమ్మ మా ఇంటి ఆడపడుచులా వ్యవహరించేది. మా పెద్దన్న అకాలంగా మరణించినప్పుడు మహాభారతాన్ని మా వదినకు చెబుతూ ధైర్యాన్ని నింపింది. మా వదిన బాధను తొలగించడానికి భద్రాచలం తీసుకుని వెళ్ళి రాములవారి దర్శనం కలగజేసింది. పెద్దవాళ్ళకి ఆ విధంగా ధైర్యాన్ని ఇచ్చేది. పిల్లలు బాగా చదువుకునేటట్టుగా భయంలో ఉంచేది. గుండు మింగిస్తుందన్న ఆలోచనే మా అందరిలో క్రమశిక్షణని ఏర్పరిచేది. కొంతకాలం తర్వాత మళ్ళీ నేరళ్ళకి వెళ్ళిపోయేది, మళ్ళీ వచ్చేది. ఇది కాశమ్మ జీవిత విధానం. మా వేములవాడలో కాశమ్మ లేకపోయినా మా అరుగు మీద ఆమె ఉంచిన గుండు ఉండేది. ఆ గుండును చూసినప్పుడల్లా కాశమ్మ గుండు మింగిస్తుందేమోనని పిల్లలందరము అనుకుని జాగ్రత్తగా ఉండేవాళ్ళం.
కాలం అలా గడిచిపోయింది. కాశమ్మ మా ఇంట్లో ఉంచిన గుండు అలాగే ఉండిపోయింది. కాశమ్మ మా రాజేశ్వరునిలో లీనమైపోయింది. కాశమ్మ మా రాజేశ్వరునిలో ఐక్యమైపోయింది. కొంతకాలం తర్వాత మా బాపు చనిపోయాడు, అమ్మ చనిపోయింది. జీవితపు పరుగులో పడ్డ మాకు కాశమ్మ జ్ఞాపకం మసకబారింది. అంతేకాని ఎవ్వరము మర్చిపోలేదు. ఆమెను తలుచుకున్నప్పుడల్లా ఎన్నో జ్ఞాపకాలు మా వినోదక్కతో, మా పెద్ద వదినతో. విచిత్రం ఏమంటే ఊరందరికీ మా బాపు గోళీలు కావాలి, కాశమ్మకు కూడా. మాకు జ్వరం వస్తే మా అమ్మకి కాశమ్మ మంత్రం కావాలి. ఎవరి విశ్వాసం వారిది. తన వల్ల ఇతరులకు ఇబ్బంది కలగకూడదని అందరినీ వదిలిపెట్టి ఎక్కడో దూరంగా జీవిస్తూ వేములవాడకు అప్పుడప్పుడు వచ్చేది కాశమ్మ. అలా వచ్చిన కాశమ్మని అపురూపంగా చూసుకునేది మా అమ్మ. ఆ మధ్యన నాకు జ్వరం వచ్చింది. ఆలోపతి మందులు వాడుతున్నప్పటికీ జ్వరం తగ్గినట్టు అనిపించడం, మళ్ళీ రావడం మొదలుపెట్టింది. 3 రోజులు గడిచాయి. శరీరం వేడిగా ఉంది. మావిడ లేచి టెంపరేచర్ చూసింది. 101 డిగ్రీలు ఉంది. డోలో 650 ఇచ్చింది. వేసుకున్నాను. నిద్ర రావడం లేదు. అప్పుడు మా అమ్మ గుర్తుకు వచ్చింది. మా అమ్మతో పాటు కాశమ్మ గుర్తుకు వచ్చింది. 50 సంవత్సరాల క్రితం నా ముఖం మీద కాశమ్మ వేసిన జ్వరం మంత్రం గుర్తుకొచ్చింది. ఆమె ఇంకా నా ముఖం మీద ఊదుతున్నట్టుగా అనిపించింది. కాశమ్మ రూపురేఖలు, గదరింపు మాటలు, హావభావాలు అన్నీ కళ్ళ ముందు కదలాడాయి. కన్నీళ్లలో కన్నీళ్లు తిరిగాయి. అది సంతోషమో బాధో అర్థం కాలేదు. ఇప్పుడు అమ్మ లేదు, కాశమ్మ లేదు, బాపు లేడు. అమ్మ ఆదుర్దా లేదు, కాశమ్మ మంత్రము లేదు. అమ్మ ఆదుర్దా లేదు, కాశమ్మ మంత్రము లేదు, బాపు గోళీలు లేవు. కానీ ఆ రాత్రి అవి అన్నీ ఉన్నాయన్న భావన నాలో కలిగింది. వాళ్ళందరూ నా వెంటే ఉన్నారన్న ఫీలింగు కలిగింది. తెల్లవారు నుంచి మళ్ళీ డోలో 650 వేసుకోవాల్సిన అవసరం కలగలేదు. ఇది యాదృచ్ఛికమా కాదా నేను చెప్పలేను. జ్వరంలో అమ్మ కనిపించింది, మా కాశమ్మ మంత్రము వినిపించింది, మా బాపు ఆశీస్సులు లభించాయి. ఇది కాశమ్మ మంత్రం కథ. ఈ కథ తెలంగాణ మాసపత్రికలో ప్రచురితమైంది. మీ రాజేందర్ జింబో. మళ్ళీ మరో కథతో మళ్ళీ కలుద్దాం. సెలవు.